ఈరోజు ఏమేమి చేసినామంటే ఒకసారి చూద్దాం రండి. నేనైతే అత్రాశలు చేసినాను. అత్రాశలు, అలాగే మురుకులు కూడా చేసినాను.
మురుకులు, వేడి వేడి అన్నం,
వేడి వేడిగా అన్నం చేసినాను. అలాగే వంకాయ ఫ్రై చేసినాను. ఆయిల్ తక్కువ వేసి వంకాయ ఫ్రై చేసేసినాను. ఇట్లుంటే అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుందని ఆయిల్ తక్కువ వేసి వంకాయ ఫ్రై చేసేసి నేను మా పాప వేసుకుంటాము.
తీసుకో, తీసుకో, తీసుకో.
దా చేకో, ఇటుకు రా నాన్న.
తీసుకో.
చేకో.
ఇవన్నీ కూర్చో, ఈడ కూర్చో, కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
చూడు.
కూర్చో, ఈడ కూర్చో.
ఇటుకు రా చేకో.
ఈడ కూర్చో. కూర్చో.
ఓయ్, మురుకు తీసుకొని దెబ్బ అని చెప్తున్నాడు మా అల్లుడు. వేడి వేడిగా ఉంది చూడమ్మ, నేను అట్లా కట్ చేయగలుసుకున్నాను. అలాగే వంకాయ ఫ్రై.
తినవా?
దా చేకో, తిందురా. వేడిగా ఉన్నది కూడా తింటాడు.
ఉత్తన్నం పెట్టు.
కాలుతుంది.
పాడే.
కాలుతుంది. మరి చెప్తున్నా కదా, కాలుతుందంటే కూడా నువ్వు వింటలేవు చేకో. కాలుతుంది. ప్లేట్ తెచ్చుకోవాలి, వేస్తుంది.
ఆడ.
ఆడ చూడు, అన్నం వేస్తుంది.
పాడేది పాడేది.
అలాగే వంకాయ ఫ్రై, అన్నం. జాన్చుదోలే మీ ప్లేట్ అయ్యా తీసుకో, అన్నం తినేస్తాం నాన్న. చూడట్టు.
చాలు, చాలు, చాలు. తీసేమో చాలు.
కలిపియాలా?
కలిపి.
కాలుతుంది చీకో. సైడ్కి రా, కూర్చో, మళ్ళా కాలుతుంది. వేడిగా ఉంది అన్నము, వంకాయ కర్రీ అన్ని ఇప్పుడు ఇప్పుడే.
పో, కూర్చో.
లడ్డు పట్రా, తిందురారా.
మా లడ్డుకి ఎంత పెద్దగైనా కనిపిస్తేనే వానికి తింటాడు.
నిన్నైతే నేను ఒక్కదాన్ని కలుపుకొని తింటా తెలుసా.
కాలుతుంది ఝాన్సీ, ప్లేట్ తీసుకో. ఏ సీజన్ ఒక ప్లేట్లా ఇది పట్టు. ఏదైనా ఒక ముద్ద కావాలంటే చేతిలో ఇనం మళ్ళీ ఎందుకు వేడుకుందంటే ప్లేట్లు వేస్తా కూడా వినరు. అలాగే వంకాయ కర్రీ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంది. ఇంకా నూనెలోనే మగ్గ పెట్టేసినాను. రొట్టె కూడా అయితే ఇంకా హైలైట్ ఉంటది. ఇంకా రొట్టె కూడా చేయాలి నేను మా అత్త మా మామయ్యకి అయితే.
రజదా నాకు
పెట్టినాను ఝాన్సీ ఒక ముద్ద పెట్టాటు ఇటురా అయితే పట్టును కట్టె తీసా.
ఎందుకంటే ఎందుకు ఎందుకు?
వేడి వేడిగా ఉన్నాయి. పప్పు అయితే ఇంకా చేసినా కానీ ఉత్తపప్పు కాబట్టి మా పిల్లలకి ఇష్టం, అందుకు ఉత్తపప్పు అయిపోయింది.
పొద్దున టిఫిన్ అవి చేసినావా? ఉగ్గాని.
ఉగ్గాని
ఉగ్గాని మాకు ఇష్టమని మేము చేస్తాం.
కింద పడతావు. మా ఇవాన్ పాప లేడు, లేకుంటే బాగా మాటలు చెప్తుండే, అదంతమ్మా ఇదంతమ్మా. పిల్లిని పిలుచుకొస్తుండే, పిల్లి బంగారు అని పిలుస్తుండే. పిల్లినైతే బంగారు లేదు ఈరోజు. నేను వాళ్ళ అన్న గురించి చెప్తుంటే చెప్పొద్దు, ఏది చూపిస్తున్నా అంతాడని కథ చేస్తా అని చెప్తున్నా. సరే
అడుగు జంకా అన్న ఇష్టం కదా నీకు అన్న
ఆనందం అంతలే.
తంతాడంటే అబ్బా ఇట్రా ఇట్రా పెట్టు.
చిన్నమ్మ నీళ్ళు తాగు.
నన్నైతే అన్న అన్న అంటున్నాడు. అన్న కూడా ఎదుట ఎట్టుందమ్మా వంకాయ కర్రీ? చెప్పు.
చాలా టేస్ట్ ఉందమ్మ.
ఉప్పు కారం అన్ని సరిపోయింది. ఏం చేసినామా దీంట్లోకి? ఆయన
అన్నం వంకాయ ఫ్రై అన్నం.
ఒకసారి నా చేసిన మాకు చెప్పమ్మా.
మీ అన్నని ఏమనలేలే మేము. ఓ ఏమైంది? వస్తుంది.
లేక కర్రీ కావాలా? చూస్తా.
చేసినా?
అయితే.
వంకాయ కూర, వంకాయ ఫ్రై, అన్నం వేడివేడిగా చాలా టేస్ట్ ఉందంట. మా బాబు మళ్ళీ అడిగి వేయించుకుంటున్నాడు. చూడు చాలా ఏదన్నా కొంచెం
చాలు, కొంచెం ఏమో
కొంచెం
నర కలిపినట్టు కలుపుతుంది.
నీకెత్తనా? చాలు చాలా. జేకో బాబు, మా ఇవాన అంటే టేస్ట్ల గురించి చెప్తున్నా,
అట్టండి మన చిట్టు మన చిన్ని బాగా
నీకు రాలే కదా.
బాగా చెప్తున్నా. ఇంకొక ముద్ద కొంచెం ఎక్కువనే తింటుంటుంది. మా ఇవాన్ లేడు, పండుకున్నాడంట ఈరోజు.
మా చిన్న పిల్లడు ఉన్నాడు, అది కదా తృప్తిగా తింటున్నాం మేము.
జేకో చేసుకో ముద్ద ఉండనా, మళ్ళీ వేస్తలే, అందుకే తినవని తిను తిను.
సూర్యుడి సూర్య
వంకాయ కర్రీ అన్నం అయితే చాలా టేస్ట్ ఉంది. నేనైతే ఒక 3 టమాటాలు వేసిన, తాలింపు అయితే ఒక ఉల్లిగడ్డ వేసి నూనెలోనే మగ్గబెట్టిన, నీళ్ళు ఒక్క చుక్క వేయలే, కొబ్బరి వేయలే, ఓన్లీ ధనియాల పొడి వేసినాను. దించేటప్పుడు మాత్రం అది కూడా అయినా చాలా టేస్ట్ ఉంటుంది.
కర్రీ.
అయ్యో సిగ్గుపడుతున్నావా? సిగ్గుపడుతున్నావా? పడు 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 పడు. సిగ్గుపడుతున్నాడంట మా అల్లుడు.
అదే నేను వదిలే నవ్వుతున్నాడు. నీకు పడతాయి దెబ్బలు.
అంతలే.
మీ అన్నని ఏమనలే చేయకుండా
చాలా బాగా.
నేను అన్ని మానేస్తాము.
నువ్వు వేసుకుంటావా? నువ్వు
చిన్న
తింటున్నాము.
బాగుందమ్మా, చాలా బాగా చేస్తున్నా.
అంతలే.
పెట్టుకుంటావా?
కింద పడావు, కింద పడతా చెప్పు. చెప్తాను. అమ్మ వేసుకుంటా లడ్డు.
అది చింతలో పడింది.
కాలుతుంది చెకో. ఊకనా.
కొంచెం.
తీసుకో. తీసుకో, తీసుకో, తిను. నేను వేస్తుందా?
కొంచెం ఏ చాలు తీయమ్మ.
నాకైతే కడుపు ఫుల్ నిండిపోయింది ఫ్రెండ్స్.
వేడి వేడి ఉన్నాయంటే బాగా ఇష్టంగా తింటున్నారు మా పిల్లలు. పట్ల.
అయిపోయింది అమ్మ, అయిపోయింది చూడమ్మా.
అంటున్నాడు. देखो देखो तो देखो, దెబ్బలు పడతాయి.
అమ్మా.
ఇవే ఇంకా మా ఇంట్లో స్పెషల్.
ఇవేనండి ఈరోజు అయితే మా ఇంట్లో వంటలు అయితే. మేమైతే నేను, మా బాబు, మా పాప అయితే కడుపు నిండా తిన్నా. అలాగే మా అల్లుడు కూడా మాలో జాయిన్ అయినాడు కాబట్టి ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే పోయింది మాకైతే. దా జేకో, బాయ్ చెప్పుదాం దా.
అమ్మ పట్టు.
మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
ఆ.